ఏం పేరే బాబు?
రాజారాం.
ఏం చేస్తుండే?
ఏం లేదు, ఇదివరదాకా వ్యవసాయం చేసుకున్నాం, తాళ్ళు ఎక్కినాం అంతే.
అంతేనా? ఎట్లుంది మరి ఇప్పుడు సర్కార్ ఎట్లుంది? రెండు సంవత్సరాలు కొత్త సర్కార్ ఉంది, ఎట్లుంది పనితీరు?
ఏ సర్కారు సమ సమస్య అంటే ఏం చెప్పాలి,
ఆ,
ఇక రైతు బంధు ఇస్తున్నారు, మళ్ళీ పోతే ఈ కరెంటు బిల్లు మాఫీ చేసిండు, ఇంకొకటి బస్సు ప్రయాణం ఫ్రీ ఇచ్చిండు,
ఆ, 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 ఫ్రీ. ఆ. రేషన్ బియ్యం, రేషన్ రేషన్ బియ్యం వస్తున్నాయి వస్తున్నాయి
సన్న బియ్యం వస్తున్నాయి, మంచిగానే ఉన్నాయి.
మంచిగా అవి. ఆ, కొత్త రేషన్ కార్డులు కూడా ఇచ్చిరంట, ఇచ్చిరా మీకు రేషన్ కార్డులు కొత్తవి?
ఇచ్చిండు.
ఆ,
ఇక రేషన్ కార్డు కొత్తవి ఇచ్చిండు.
ఆ, ఆ,
ఆయన ఇయ్యని ఏంటి అంటే
ఆ,
పింఛని రెండు వేలు ఇస్తా అని నాలుగు వేలు ఇవ్వలేదు.
ఆ.
మళ్ళా మహిళలకు పైసలు రెండు వేలు రెండు వేలు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు.
అది ఒక్కటి లేదు.
ఈ రెండు లేవు,
ఆ, మిగతా అన్ని
అన్నీ నడుస్తున్నాయి.
మంచిగా ఉందా మళ్ళీ? పని పనితీరు మంచిగా ఉందా మళ్ళీ?
ఇప్పటికైతే మంచిగానే ఉన్నాయి.
మంచిగా ఉంది. ఆ,
ఇక ఆ రెండు మాత్రం ఇస్తే జనం ఒప్పుకుంటారు.
ఆ, ఆ, ఇక దోకా ఉండదు అనుకో.
ఇక ఈ రెండు ఇవ్వకపోతే అంత లొల్లే ఉంటుంది, లొల్లే.
ఆ, తిట్టుకుంటారు లొల్లే. ఆ, ఓ గిన్నె నాలుగు ఇచ్చిండు కదా, ఇంకా రెండు ఇస్తాడేమో మెల్లగా అని అనుకోరా జనాలు?
అయితే జనం ఏమంటుందంటే ఉన్నోనికి రైతుకు అవి ఇస్తుండు, మేము లేనోళ్ళము మహిళలకు ఇస్తా అన్నాడు ఏది, పింఛను ఇస్తా అన్నాడు ఏది, అంతే అట్లున్నది.
ఆ, అవు అవు ఉమ్, ఉమ్, గట్లుంది అది. ఆ,
వీళ్ళు కొట్లాడేదే గిది ఎక్కువ, ఈ రెండింటికే కొట్లాడతారు ప్రజలు.
అంతే. ఆ, ఆ, ఆ. ఎట్లనే మనకి అప్పుడు kcr ఉండే, kcr ఉన్నప్పుడు మంచిగా ఉన్నారా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు మంచిగా ఉన్నారా? ప్ర- ప్రజలు వాళ్ళు సంతోషంగా ఉన్నారు?
ఇప్పటికైతే ఈయన ఇండ్లు ఇచ్చిండు, ఇందిరమ్మ ఇండ్లు.
ఆ, ఆ, ఇందిరమ్మ ఇల్లు. అవు,
అతడు మాత్రం ఇండ్లు ఇయ్యలేదు, పదేళ్ళ మట్టుకు ఆయన ఇయ్యలేదు.
డబుల్ బెడ్రూమ్. అవు, అందరికి ఇష్టం, ఊర్లో అన్ని ఇచ్చిన అందరికి డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి అన్నారు.
లేదు లేదు, మా బస్సాపురంలో ఒక ఇల్లు లేదు.
ఆ, ఆ,
పదేళ్ళ కాలం నుంచి ఇందిరాగాంధీ ఇచ్చిన లెక్కే కానీ ఇదివరకు దాకా ఏది లేదు.
ఆ, ఆ, అప్పుడు ఇందిరాగాంధీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి వీళ్ళు ఇస్తారు.
వీళ్ళే ఇస్తుండ్రు.
ఆ,
ఇక ఇల్లు మాత్రం లేని వాళ్ళకి ఇస్తుండ్రు, అది మంచిదే, మంచిది.
మంచిదేనా? ఆ,
ఇక ఆయన పదేళ్ళ ప్రభావం చేసిండంటే చెరులో కుంటలో అవో ఇవో ఆయన మరమ్మతులు చేసే కాడికి ఆయన చేసిండు, చేయలేదన్నట్టు కాదు.
ఆ, ఆ,
ఆయన సాధ్యమైన ఆయన చేసిండు.
ఆ,
ఇక సంసారంలో ఎన్ని ఉంటాయి, ఒకటి నడిచింది వ్యవహారం.
అవు. ఆ. ఇప్పుడు ఏదో మంచి మరి ఇప్పుడు మీటింగ్ కదా ఈరోజు, పోతున్నావు మళ్ళీ అటు మీటింగ్కి పోవాలా?
పోవాలి పోవాలి
ఎందుకే?
అంటే ప్రజలు ఇప్పుడు ఆయన వస్తా అన్నప్పుడు పోవాలి కదా.
ఆ, మీకోసం వస్తాడు కాబట్టి పోతారు.
పొన్నం ప్రభాకరరావు రమ్మన్నాడు కాబట్టి పోవాల్సి వస్తుంది.
అచ్చా, పిలిచిండా? ఆ, వస్తాడా ఎప్పుడైనా వస్తాడా ఇటు?
ఫోన్లో వస్తాడు వస్తాడు
ఆ, అరుచుకుంటాడా మిమ్మల్ని?
వస్తుంటాడు.
బీఆర్ఎస్లో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు నడుస్తున్నారు మరి ఇట్లా?
ఆయనే ఈయన కృష్ణాథ్ ఆయన వచ్చారు, ఇక సతీష్ కుమార్ ఆయనే వస్తుండే గట్నే.
ఆ, వస్తుండే నాయన? ఈయన పొన్నము
ఇక ఈయన నెలకోసారి పదిహేను రోజులకోసారి వస్తూనే ఉంటాడు.
మాట్లాడతాడు అందరితోనే, లేకుంటే దూరం ఎమ్మెల్యే లేకుంటాడా?
మా ఏ మాట్లాడతాడు, అందరితో మాట్లాడతాడు.
అందరితో మాట్లాడు.
ఇక ఆయనది యమధర్మరాజు లెక్క వాళ్ళది.
బీఆర్ఎస్ వాళ్ళది
ఆ రాజుది ఇక వాళ్ళందరిది కాదు.
అట్లా.
ఉన్నోడు ఆయనే.
కేసీఆరా?
ఆహా, సతీష్ ఉన్నోడు.
సతీష్
వాళ్ళేయరా అన్నట్టు పైసలు వాళ్ళు వేస్తే వాళ్ళు వేస్తారు అన్నట్టు ఉంటుంది కదా కథ.
అట్లా. పొన్నమని అట్లా లేదు.
అదే ప్రజాపట్టు కొంచెం ఉన్నది
మరి ఇది ప్రజాపాలన చేస్తున్నామని అంటారు, మళ్ళీ అట్లుందా ప్రజాపాలన కనిపిస్తుందా?
ఇప్పటి వరకు అయితే ఉన్నది. కానీ ఇక నడిచేది నేను రెండు ఇవన్నీ చూడు, అవి వెయ్యపోతే మాత్రం రేపు ధిక్కరించినట్టే
అంతే, అవి రెండు ఇస్తే అయిపోతుంది.
అయిపోతుంది.
ఓకే.
అంతే.
ఏం పేరే బాపు, ఏం చేస్తుంటావు?
ద్రౌపది రెడ్డి. వ్యవసాయం.
వ్యవసాయం చేస్తావు. ఎట్లుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉందా, లేక kcr పాలన మంచిగా ఉందా, కాంగ్రెసా బీఆర్ఎస్ఆ?
ఇప్పుడు చేసే ఇప్పుడు మంచిగా ఉన్నది కానీ ఇంకొకటి మహిళలకు ఇరవై మంది ఇస్తే బాగుండు.
రెండు వేల ఐదు వందలు
ఇరవై ఐదు ఇస్తే ఒక ఒక చాలా మంది అది చేస్తున్నారు మంచిగా.
మిగతా అన్ని ఇస్తుండా మళ్ళా?
పింఛన్ పెంచలేట, అది ఒక నెల అవుతుంది. కొత్త రేషన్ కార్డులకు ఇంకా పింఛన్ రాలేదు, అది ఇప్పిస్తే బాగుంటుంది.
మిగతా అన్ని
మిగతా బాగానే ఉన్నాయి, అంత సరిపోతాయి, మంచిగా ఉంటుంది. టైంకు రైతు బంధు వేయాలి, లేట్ చేయొద్దు.
అంతే.
ఇప్పుడు వర్షాకాలం నష్టమైనాయి, దానికి పంటకు ఏమైనా చేయాలి, బాగుంటుంది రైతులకు. అట్లా
మిగతా అంత అయితే మంచిగా ఉందంటావు.
అంతా మంచిగా ఉంది.
వస్తారా పొన్నం ప్రభాకర్ వచ్చి కాంగ్రెస్ లీడర్లు వస్తారు ఎవరైనా ఇటు?
ఈ బసవ మా పోయి రాలేదు ఇంతవరకు. అంటే అక్కడ మంచి మాకు ఏది అది ఇందిరమ్మ ఇందిరమ్మ అది వచ్చి మాకు ప్రాజెక్ట్ డెబ్బై ఐదు మంచిగా.
ఇది ఏం ఇస్తున్నా వచ్చినాయా? కట్టుకుంటారా మళ్ళా?
అందరూ అనుకుంటున్నాం. అది ఒక మంచి సదుపాయం అయిపోయింది. ఐదు లక్షలు మంచిగా వచ్చినాయి, అది ఒక సంతోషం అయిపోయింది.